భారతదేశ ఆధునిక చరిత్రను విప్లవాత్మక రీతిలో మాజీ ప్రధాని మంత్రి పివి నరసింహారావు మలుపు తిప్పారని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కొనియాడారు. పివి నరసింహారావు 104వ జయంతి సందర్భంగా హైదరాబాద్ పీవీ ఘాట్ వద్ద పలువురు నేతలు నివాళులర్పించారు. దేశంలో ఆర్థిక సరళీకరణను ప్రవేశపెట్టడంలో, విదేశాంగ విధానాన్ని బలోపేతం చేయడంలో, విద్యా రంగాన్ని ముందుకు తీసుకెళ్లడంలో పివి చేసిన సేవలు అనుసరణీయమని పొన్నం ప్రభాకర్ ప్రశంసించారు. ఆయన స్వగ్రామం వరంగల్లో పివి స్మారక భవనాన్ని ఏడాదిలో పూర్తి చేస్తామని పొన్నం ప్రభాకర్ తెలిపారు.
ఖ్యాతిని నిలబెట్టడానికి ప్రజాస్వామ్యంలో అనేకమైనటువంటి సంస్కరణలు, వారు మానవ వనరుల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు విద్యకు సంబంధించినటువంటి అనేక స్ఫూర్తిదాయక నిర్ణయాలు, నవోదయ విద్యాలయ సంఘటన కావచ్చు, కేంద్రీయ విద్యాలయ సంఘటన కావచ్చు, అనేకమైనటువంటి అంశాల్లో వారు మార్గదర్శకం నిలిచినారు. మరి ప్రధానమంత్రిగా అయిన తర్వాత దేశం తన కాళ్ళ మీద నిలబడడానికి ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి ఈరోజు ప్రపంచ దేశాలకు మార్గదర్శిగా మారినారు. గతంలో కొంత ప్రయత్నం జరిగింది. వంగర గ్రామంలో వారి మెమోరియల్గా కొంత నిర్మాణాలు చేపట్టాలనే ప్రయత్నం జరిగింది, అది పూర్తి కాలేదు. ఇప్పుడు ఆ పనులన్నీ పూర్తి చేసే దిశల కార్యక్రమం కొనసాగిస్తాను. వచ్చే జయంతి లోపల దాన్ని ప్రజల ముందు తీసుకొచ్చి ఒక మెమోరియల్ ఘాట్తో పాటుగా నాలెడ్జ్ సెంటర్గా అక్కడుండే ప్రాంతంలో అందరూ కూడా ఈ ప్రాంత బిడ్డ ఏ విధంగా ఎదిగినాడు అనేటువంటి ఒక ప్రదర్శనతో పాటుగా అంతా ఇన్ఫర్మేటివ్ ఉండే విధంగా ఏర్పాటు చేస్తా ఉన్నాం.